మావోయిస్ట్ అగ్రనాయకులు హతం, బస్తర్లో డ్రోన్ దాడులు. కానీ మనం ఎప్పుడూ అడగని ప్రశ్న ఒకటుంది. యూనివర్సిటీలో చదువుకున్న 24 ఏళ్ల యువకుడు తిరిగి రాని దారిలో అడవిలోకి ఎందుకు నడిచి వెళ్లిపోయాడు? వాళ్లు దారి తప్పినవారా? భ్రమల్లో బ్రతికేవాళ్లా? లేక కరుడుగట్టిన నేరస్తులా? లేదా మన కంటికి కనిపించనిది ఏదైనా వాళ్లకు కనిపిస్తోందా?
కాని మనం మన సొంత ప్రజలతోనే యుద్ధం చేస్తున్నాం. గిరిజనులు, అటవీవాసులు, యువ ఆదర్శవాదులు. వాళ్లు మనపై దాడి చేసినందుకు కాదు, మనల్ని ప్రశ్నించినందుకు, తమ భూమిని వదిలి వెళ్లడానికి నిరాకరించినందుకు. ఒక గిరిజన గ్రామాన్ని తగలబెట్టినప్పుడు వారికి మిగిలిన మార్గం ఏముంటుంది? రేషన్ కార్డు ఇవ్వలేదనే కారణంతో కళ్ల ముందే పోలీసులు తండ్రిని కొడుతుంటే ఆ యువతి ఆత్మగౌరవాన్ని ఎవరు కాపాడగలరు? నక్సలైట్లు హింసతో పుట్టలేదు. ప్రభుత్వం ఎన్నడూ చేరుకోలేని చోటుకు వారొచ్చారు. కోర్టులు కేవలం కథలుగా, పాఠశాలలు శిథిలాలుగా, న్యాయం ఉత్తుత్తి మాటగా మారిన చోట వారికి చోటు దొరికింది. 1967లో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీలో ఒక నిపురవ్వ చినికి చినికి మంటగా మారింది. భూస్వాములకు వ్యతిరేకంగా రైతులు తిరగబడ్డారు. పగ కోసం కాదు, భూమి కోసం, కూడు కోసం, ఆత్మగౌరవం కోసం. చాలామంది చెప్పడానికి భయపడిన మాటను బక్కపలుచని చారు మజుందార్ ధైర్యంగా చెప్పారు. మార్పు ఓట్లతో రాదు, పోరాటంతోనే వస్తుంది.
వాళ్ళు ఆదర్శవాదులు, రాక్షసులు కాదు. ఇంజనీర్లు, రచయితలు, ప్రొఫెసర్లు. సర్వం వదులుకున్నది చంపడానికి కాదు, ఈ మట్టి నుంచే ఒక కొత్త భారతదేశాన్ని నిర్మించడానికి. వాళ్లకు అధికారం వద్దు. వాళ్ళు క్రూరమైన అధికార వ్యవస్థను కూల్చాలనుకున్నారు.
కొందరు 30-40 ఏళ్లుగా వరదలను, రోగాలను, వైమానిక దాడులను తట్టుకుని అడవుల్లోనే జీవిస్తున్నారు. వారి కథ ఎలా ముగుస్తుందో వారికి తెలుసు. పతకాలతో కాదు, తూటాలతో అని. మరి అక్కడ ఎందుకు ఉండిపోయారు? ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ, భయం కన్నా నమ్మకం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మరో గిరిజన బిడ్డ నిశ్శబ్దంగా చనిపోవడాన్ని వాళ్ళు చూడలేకపోయారు. ఎందుకంటే లాభాల వెంట పరుగెడుతున్న ఈ ప్రపంచంలో ఏమీ లేని ప్రజల కోసం వాళ్ళు సర్వం వదులుకోవాలని నిర్ణయించుకున్నారు.
అంటే ఈ వైఫల్యాలను ప్రభుత్వం అమాయక ప్రజలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడానికి కాకుండా దానిని మరింత సమర్థించుకోవడానికి ఉపయోగించుకుంది. More camps, more arrests, more silence.
Green hunt పేరుతో 50,000 మంది సైనికులను అడవుల్లోకి పంపింది. ఇప్పుడు బస్తర్ గగనంలో డ్రోన్లు గర్జిస్తున్నాయి. హీట్ మ్యాప్లు అడుగుజాడల్ని పసిగడుతున్నాయి. పదుల సంఖ్యలో అగ్రనాయకులను హతమార్చారు. వందల మంది లొంగిపోయారు. వేల మందిని అరెస్టు చేశారు.
కానీ ఒక తూటాతో ఒక ఆశయాన్ని చంపగలరా?
అవును, నక్సల్స్ చట్టాన్ని ఉల్లంఘించారు. కానీ వారు సమర్థించిన గిరిజనుల కోసం చట్టం ఎప్పుడైనా పనిచేసిందా? మైనింగ్ సర్వేల సమయంలో కాంట్రాక్టర్లచే అత్యాచారం చేయబడిన గిరిజన మహిళ కోసం పనిచేసిందా? సర్చ్ ఆపరేషన్లో భద్రతా దళాలచే తుడిచిపెట్టబడిన గ్రామం కోసం పనిచేసిందా? If rebellion is a crime, what about neglect? What about hunger? What about silence?
2026 నాటికి నక్సలిజం అంతమవుతుందని ప్రభుత్వం చెబుతోంది. బహుశా అంతమవ్వచ్చు. నక్సల్స్ శిబిరాలు కూల్చేయబడతాయి, తుపాకులు స్వాధీనం చేసుకోబడతాయి. కానీ అన్యాయం అంతమవుతుందా? అక్రమ మైనింగ్ ఆగిపోతుందా? గిరిజనురాలికి తన భూమి తనకు తిరిగి వస్తుందా? లేదా ఆ ఆక్రోశం మరో కొత్త రూపం తీసుకునే వరకు అడవి మరింత నిశ్శబ్దంగా మారుతుందా? నక్సలిజం అంతాన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లలో ప్రకటించరు. పేదవాడికి తన గొంతు వినిపించడానికి తుపాకీ అవసరం లేని రోజున అది అంతమవుతుంది. అంతవరకు వాళ్లను ఏమని పిలిచినా పర్వాలేదు, నేరస్తులని, విప్లవకారులని, తీవ్రవాదులని. బహుశా అందరికన్నా ఎక్కువగా ఆవేదన పడింది వాళ్లేనేమో.